ఈ రోజుల్లో స్త్రీల క్యాన్సర్ మగవారికి లంగ్ క్యాన్సర్ నెంబర్ వన్ గా ఉంది ఆడవారికి బ్రెస్ట్ క్యాన్సర్ కాబట్టి ఇలాంటిది రాకుండా చుక్కకూర అద్భుతంగా పనికొస్తుంది అంటే రేపటి నుంచి ఆడవారు మార్కెట్లో చుక్కకూర కనపడితే వదలకుండా తినేయాలి ఇక్కడ ఇంకోటి గుర్తుపెట్టుకోవాలి కాస్త ఎప్పుడన్నా మునగాకు కరివేపాకు వెజిటబుల్ జ్యూసులు వేసుకుంటే మంచిదని మనం చెప్తాం కదా ఏమన్నా పుల్కా పిండిలో కూడా కాస్త మునగాకు మెంతికూర కలుపుకోమంటాం కానీ కూర అలా పచ్చిది వాడద్దు ఇది గుర్తుపెట్టుకోవాలి ఎందుకంటారా పచ్చి చుక్కకూరలో ఆక్సలేట్స్ ఎక్కువ ఉంటాయి అవి లోపల కట్ల ఎక్కువ మొత్తంలో వెళితే కిడ్నీలో స్టోన్స్ వచ్చే అవకాశం ఉంటుంది వండి తిన్నప్పుడు ఆక్సిలెట్స్ తగ్గుతాయి అందుకని చుక్కకూరని వండే తినాలి పచ్చగా వాడకూడదు జ్యూసుల్లో వేసుకోకూడదు ఈ హంగేరియా వారు దేశం వారు నిరూపించింది ఇంకోటి ఉందమ్మా ఈ చుక్కకూరలో ఉండే ఫినోలిక్ యాసిడ్స్ ట్రైటర్పిన్స్ యాంతోక్వినోన్సు ఇట్లాంటి